समदिरकुनु जय सेवा। मावा गोंडवानाता मनवलीर समाज समदिरु मरटु केतिते पोरो केति कीसी बोम्मितुन मावा विद्या वाटसी पंडुसीसी मरटु पिसवल मावा समाजान गोंडवाना समाज इत्तेके। तानलासी कोंदांग मावा अवकुनु केतिता कामुन लासी, बदगिर कामुन लासी मरट अवकुनु कीसेर मंतड़ते तवकुनु उंदी दिवसु पोराता आमुस इंजरे मावोर शंभु देवना, शंभु शंभु देवना నంది కోందాందు. तानलासी నంది కోందద పొరడే ఉంది దివసు శంభు మహాదేవన్గా తిరుసీసి పుంగాక్ బేల్పత్రి నక్షతంగ్ వాట్సి ఆశీర్వాద్ సియాన చొకొట్ మందనింజరే అది నేటి మరటు నంది కోందను మావా బవైతే కోందా మంతంగో అవి కోందను <clears throat> చొకొట్ నొర్సి చొకొటు హార్క్ వాడిసి పుంగాకు కలర్స్ కోక్నగా సమిది తయారు కీసి మడి కీసి మరటు పేందగ పోసి శంభు మహాదేవన భేటీకింతట్ చొకొట్ ఆశీర్వాద్ సియనంజరే. తాన్లాసి పోరా ఇన్వలు శుక్రవారం నేటి కియనంజరే జంగోలింగు గణ సంస్థాన్ దీక్షా పీఠాధిపతి కుమ్రా భగవంతరావు పటేల్ అని జంగోలింగో గణ సంస్థాన్ అధ్యక్షులు ఆత్రం రఘునాథ్ అని దీక్షా గురు ఆత్రం కిషన్ మహారాజ్ అని జంగోలింగో గణ సంస్థాన్ కార్యదర్శి గేడం జగ్జీవన్ సార్ అనే ఆడా షేకు పటేల్. ఇది జంగోలింగో గణ సంస్థాన్ జంగావ్ జైనూర్ కుమ్రం భీం జిల్లా తగ నిర్ణయ కీతెర్. తాన్లాసి సమ్దిరే గోండవానతుర్ మావురు సమ్దిరే శుక్రవారం నేటి పోరా అయితకే మహాదేవన్ మావ నంది కోందాం బావైతే కోందాం అంతము అవకుని భేటీ కీసి అక్షదాం బోల్ పెరెక్ సంధి వాట్సి పూజ కియాన ఆనే సక్కరే బడగ కియాన బారితకే శుక్రవారం దుపరితల్ ఆముస్ లాగంత కాబట్టి సక్కర యవనకే అది సగంనాల్ అధికాంత కాబట్టి బతియాయో. తాన్లాసి శనివారం కియానైతే శనివారం నవ్వు దస్ బజే యవనల మంత టైం. తాన్లాసి శుక్రవారం పోరకేసి శనివారం బడగ కియనంజరే జంగోలింగో గణ సంస్థాన్ పీఠాధిపతి కుమ్ర భగవంతరావు పటేల్ అని కాకన్ గురు కిషన్ మహారాజ్ ఆత్రం అని జంగోలింగ గణ సంస్థాన్ అధ్యక్షులు ఆత్రం రఘునాథ్, కార్యదర్శి గేడం జగ్జీవన్, ఆడ షేక్ పటేల్ వీరు సందిరే నిర్ణయ కీతెర్. తేను సందిరే మిమెటు కేంచి పాటించనిరింజరే మావ వినంతి కోరెంజన్ మంత. సందిర్కున్ జై సేవ. అని పోరా పండుగన సందిర్కే ఆశీర్వాద్ శంభు మహాదేవాల్ సియనింజరే మీకు సందిర్కే శుభాకాంక్షలు వెహ్చరే. జై సేవ, జై గోండ్వానా.